హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ చీరలన్నీ కూడా ఎప్పుడు మనం అమ్మేది 5000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అమ్ముతామమ్మా. ఇప్పుడు ఇవి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్కి ఇస్తున్నారు. చూసేయండి, ఈ చీరలన్నీ కూడా లతా మస్లిన్ శారీస్. అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజులు అమ్మ. అటు ఇటు కూడా మీనాకారి వర్క్ లతలాగా ఉంది, అందుకని వీటిని లతా మస్లిన్ శారీస్ అంటారు. ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. కాకి కలర్ అమ్మ, ఎంత అందంగా ఉందో. అందమైన బ్రౌన్ షేడ్, అలాగే పిట్టలు ఉన్నాయి. పళ్ళు డిజైన్ చూసుకోండి. ఈ అందమైన చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. అన్ని బూటీస్ వచ్చినాయి, డైమండ్ షేప్లో ఉన్న ఈ బూటీస్తో ఉన్న ఈ శారీ వచ్చేసి చాలా అందంగా ఉంది. అన్నిటికీ జ్యోతి అంటే అందంగా ఉందని చెప్తాను అని అనుకోకండి. ఏ కూడా నువ్వు చూస్తున్నావు కదా ఎలా ఉంది.
నిజంగా బాగున్నాయి.
అందమైన ఈ చీర వచ్చేసి 4500 rupees plus shipping. Pinkish shade అలా ఎల్లో స్టింజి కొంచెం అలా కలనేతగా కనిపించే ఈ చీర వచ్చేసి పిట్టలు ఉన్నాయమ్మా. కింద పళ్ళు డిజైన్ చూసుకోండి. ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఈ చీర సీక్వెన్స్తో ఉంది. అలాగే కింద పాటు చూడండి ఎంత అందంగా లతలాగా ఉందో. ఈ Lata muslin sequence with sequence sari వచ్చేసి లెమన్ ఎల్లో శారీ అమ్మ. ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. చూడండి ఈ చీర అందమైన నెమల కంఠం శారీ, అలాగే బర్డ్స్ వచ్చున్నాయి. ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. బేబీ పింక్ అంటారో మరి పాల పింక్ అంటారో నాకు తెలియదు, కానీ పింక్ షేడ్ ఉంది హాఫ్ వైట్ మీద. అందంగా ఉందమ్మా ఈ చీర. ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఈ చీరలన్నీనమ్మా అన్బాక్స్ చేసిన అందంగా ఉంటాయి తల్లి, ఎవరు తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, లైట్ బ్రిక్ కలర్తో ఉన్న ఈ శారీ వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. బ్లూ ఎంత బాగుందో, అలాగే పక్షులు
Royal blue, royal blue.
అందంగా ఉన్న ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. కలనేతతో ఉందమ్మా ఈ చీర. అలాగే బటర్ఫ్లైస్ ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఆరెంజ్ షేడ్తో ఉందమ్మా, బటర్ఫ్లైస్ ఉన్నాయి శారీకు. అటు ఇటునేమో గోల్డ్ జరీ ఉందమ్మా. ఈ చీర వచ్చేసి 4500 rupees plus shipping. Blue colour sari అమ్మ, నేవీ బ్లూ. అలాగే ఇటువైపు చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూలు, లోటస్. అందమైన ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. చూడండి కలనేత్త ఉందమ్మా ఈ చీర కూడాను. ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉందమ్మా. ఒకసారి చూసి మీకు ఎవరికైనా కావాలి అంటే పిక్ సెండ్ చేయండి తల్లి, వెంటనే మళ్ళీ కూడా మీకు మెసేజ్ చేస్తుంది. చిలకాకు పచ్చ రంగు అంటారు కదా, అందంగా ఉన్న ఈ శారీ చూడండి, బాగుంది చీర అంతా కూడాను. బుటీస్ వచ్చినాయేమో, చాలా అందంగా ఉంది. ఈ చీర వచ్చేసి 4500 rupees plus shipping. Last చీరమ్మ ఈ ఎపిసోడ్లో. బర్డ్స్ చూసుకోండి. అలాగే పింక్ షేడ్లో ఒక షేడ్ అమ్మ, ఇది అందంగా ఉంది చీర. ఈ చీర వచ్చేసి 4500 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇవన్నీ కూడా డిస్కౌంట్ ప్రైస్లో ఉంది కదమ్మా, ఎప్పుడు ఇవ్వలేదమ్మా డిస్కౌంట్, ఇలా ఫస్ట్ టైం ఇస్తున్నాడు. కొనుక్కోండి, బాగున్నాయి చీరలన్నీ కూడా. నచ్చినాయా మరి మీకు ఈ చీరలు? నచ్చితే కనుక ఫ్రెండ్స్కి షేర్ చేయండి తల్లి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.